శుభోదయం, అందరికీ నమస్కారం. శరన్నవరాత్రుల శుభాకాంక్షలు. దుర్గామాత ఐదవ రోజున మహాలక్ష్మీదేవిగా దర్శనమిస్తుంది. మహాలక్ష్మి అమ్మవారిని మత్తకోకిల వృత్తంలో భక్తితో స్తుతిస్తూ అర్పించిన ఒక పద్య పుష్పం. లక్షణంబుగ లక్ష్యమందియు లక్ష్మీమాతను కొల్వగా వీక్షణంబున లక్ష్య సిద్ధిని వృద్ధి ప్రాప్తిలి చేసియున్ దక్షగా మహాలక్ష్మి భక్తుల తక్షణంబు సలక్షణ రక్షితంబు శరద్దినంబుల రక్షజేయును అర్చనన్ అక్షయంబుగ భోగ భాగ్యములందగా మహాలక్ష్మిగా అక్షయంబుగ భోగ భాగ్యములందగా మహాలక్ష్మిగా. మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి రూపమైన దుర్గాదేవి లలితా పరాభట్టారక శరత్నవరాత్రుల పుణ్యదినములలో భక్తులు అర్చించిన భోగభాగ్యములు కలుగజేసి లక్ష్యసిద్ధిని ప్రాప్తింపజేసి సలక్షణముగా రక్షించు లక్షణ జీవితమును సిద్ధింపజేయును. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు.